గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎకరా స్థలంని, అలాగే గౌడ హాస్టల్ని మరి మంత్రి దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీదుగా దాన్ని మరి పునర్ప్రారంభించుకొని సర్దార్ సర్వాయి మంత్రి గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ. మరి నేడు ఎంతో ఉన్నతమైనటువంటి రోజు. పాపన్న యొక్క చేతుల మీదుగా, ఎమ్మెల్యే చేతుల మీదుగా, కలెక్టర్ ఎస్పీ చేతుల మీదుగా, చేతుల మీదుగా నేడు రాజనాథం మంచిగా చెప్పినటువంటి సర్దార్ చప్పట్లతో మనమంతా కూడా స్వాగతం పలుకుదాం. తల్లి వృత్తిలో పుట్టినటువంటి శైలబిడ్డ, తల్లి ఎల్లమ్మకు మానస పుత్రుడు, తల్లి పాదాలను కళ్ళుతో కడిగినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న ఈరోజు మన.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జై. శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా మేము సంగారెడ్డి కలెక్టరేట్ ఆపోజిట్లో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. దానికి గాను ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, అలాగే టీజీఐఐసి చైర్మన్ శ్రీ నిర్మలా జగ్గారెడ్డి గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ చింతా ప్రభాకర్ గారు, మన కలెక్టర్ గారు ప్రావీణ్య గారు, అలాగే ఎస్పీ గారు, మరియు డిఎస్పి సత్ సత్యనారాయణ గౌడ్ గారు, అలాగే ముఖ్య నాయకులు, మా గౌడ సోదరులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మేము స్థానిక ఐబీ నుండి గౌడ సోదరులు అందరం కలిసి బైక్ ర్యాలీగా బయలుదేరి సుమారు ఒక వెయ్యి మందిగా బైక్ ర్యాలీ తీసుకొని బయలుదేరి వచ్చి ఇక్కడ పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మంత్రివర్యులకు, నాయకులకు, అధికారులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై పాపన్న.